కక్ష జిల్లా జిల్లా ఇన్చార్జి ప్రసాద్ మాట్లాడుతుంది కోరుతున్నాం అందరికీ జై ఈరోజు రాష్ట్రంలో మరి ఆంధ్రప్రదేశ్ మరి వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల ఆర్దీవ ఆఫీసు నందు మరి రాష్ట్రంలో పదకొండు మెడికల్ కళాశాలలు ఉంటే దానిని పిపిపి విధానాన్ని మరి అమలు పరుస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మరి ఉపశమరించుకోవాలని చెప్పేసి మరి అనేక రోజులుగా మరి బిఎస్పీ పార్టీ అధ్యక్షుడు బంజల గౌతమ్ కుమార్ ఈ రోజు పదకుండు మెడికల్ కాలేజీ ఎదుట మరి ఆర్డీఓ ఆఫీసు ఎదుట ధర్నా చేయడం జరుగుతూ ఉంది మిత్రులారా గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము మరియు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రైవేటీకరణ చేస్తా ఉంటే అప్పుడు వ్యతిరేకంగా గలం ఇప్పినటువంటి తెలుగుదేశం పాలకులు ఈ రోజు వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళు కానీ ప్రైవేటీకరణకు మరి సిద్ధమయ్యే అన్ని రంగాల్లో సిద్ధమవుతున్నారు దీనికి బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు బంధుల కోసం కుమార్ నాయకత్వాలు మరి అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి తక్షణమే ఈ ప్రైవేటీకరణను రద్దుపరిచి గవర్నమెంటే జరపాలని చెప్పేసి మనమంతా ఎస్సీ ఎస్టీ బిసి మైనార్టీలంతా ఒక్కసారి ఆలోచన చేసి మరి రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయాల ఎందుకంటే ప్రైవేటీకరణ చేస్తే బలహీన వర్గాలకు సీట్లు రాకపోగా మరి మనం చదువుతున్న ఆరోపణలను మరి మన నోటికారి తీసే పరిస్థితి ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి మనకు ఈ విధంగా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మనం పోరాటం చేసి సమయం ఆసన్నమైంది మిత్రులారా ఇక్కడే కాదు మరి ఉత్తర భారతదేశంలో మరి మోడీ గారి బిజెపి పరిపాలిస్తున్నటువంటి మరి ఉత్తరప్రదేశ్ లో కానీ మరి జార్ఖండ్ లో కానీ మరి వాళ్ళ పాలు వాళ్ళ ప్రభుత్వాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ప్రైవేటీకరణ అనేది చేయలేదు గుజరాత్ లో వాళ్ళ పాలక వర్గమే ఉంది వాళ్ళ ముఖ్యమంత్రులే ఉన్నారు ఎక్కడ ప్రైవేటీకరణ చేయలేదు చేస్తే పోనుకుంటే అక్కడ ప్రజలు బజార్లోకి వచ్చి పోరాటం చేస్తే ఈ రోజు గవర్నమెంటే దానిని నడుపుతామని చెప్పేసి ఈ రోజు గవర్నమెంట్ నడుపుతా ఉంది మిత్రులారా ఒకసారి ఆలోచించండి ఈ రాష్ట్రంలో ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మనం డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా నయ చేస్తా ఉన్నాయి మరి మనం ఓట్లేసి వాళ్ళ అందరూ వెక్కి మనల్లో ప్రైవేటీకరణ చేస్తా ఉన్నాయి మరి కేంద్రంలో డబుల్ ఇంజన్ సర్కారు మరి నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ తక్షణమే ఆలోచన చేసి ఈ ప్రైవేటీకరణను తక్షణమే రద్దు చేయాలి గవర్నమెంట్ నడపాలని చెప్పేసి మరి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి ఆలోచించండి లేదంటే మేము బిఎస్పీ పార్టీ తరఫున రాష్ట్రంలో చేసి మీరు చేసే విధానాలకు వ్యతిరేకంగా మేమంతా మా వర్గాలను చైతన్యవంతులు చేసి పోరాటం చేయడానికి మేమంతా పూలుకుంటామని చెప్పేసి తక్షణమే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ పిపీపి విధానాన్ని మరి ఐదు వందల తొంభై జీవో వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మరి కడప జిల్లా మరి పులివెందుల ఆర్టీఓ ఆఫీసు ధర్నా చేస్తా ఉన్నాం మరి అనేక పోరాటాలు చేస్తాము మీరు తక్షణమే మరి గంటను ఉపసంహరించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు సార్ గత ప్రభుత్వంగానే ప్రైవేటీకరణ చేస్తా ఉంటే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కలం ఇప్పారు రోజు వాళ్ళు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళే ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు దాదాపు ఈ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే పిపిపి విధానాన్ని అమలు పరుస్తున్నారు వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అన్యాయం చేసే విధంగా ఈ పాలకులు ప్రయత్నం చేస్తున్నారు సార్ డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా అనగా కులాలు ఇంత ఇప్పుడు చదువుకుంటుంటే దాన్నిగానే మరి ముందుకు పోనీయకుండా అడ్డుకట్టు వేసే విధంగా పిపి విధానాన్ని మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు దీనికి వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ గారి నాయకత్వాన మరి ఈ రాష్ట్రంలో ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాటము మొదలైంది ఇది ఆపే వరకు మరి బహుజన్ సమాజ్ పార్టీ ముందు వరుసలో ఉండి పోరాటం చేస్తుందని చెప్పేసి మరి ప్రభుత్వానికి మీరు తెలియజేయాలని చెప్పేసి మీ ద్వారా మరి మనవి చేస్తున్నాం సార్ ఓకే